కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెచ్చే విధంగా స్థానిక సంస్థలే ఎజెండాగా కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ మండల కేంద్రంలో జనహిత పాదయాత్ర నిర్వహించింది. ఈ పాదయాత్రకు ఏఐసిసి రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పాటు టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, జిల్లాలోని ఎమ్మెల్యేలందరూ కూడా పాల్గొన్నారు. నిన్న సాయంత్రం 6 గంటల నుంచి 6 గంటలకు ప్రారంభమైన ఈ పాదయాత్ర రాత్రి 9 గంటలకు పెర్కిట్ చౌరస్తాలో చేరుకుంది. ఆ పెర్కిట్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అక్కడ ఆ కార్నర్ మీటింగ్లో చూసినట్లయితే ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. ప్రతిపక్షాల పనితీరును కూడా వారు దుయ్యబట్టారు.
ఇలా మీరు అడగొచ్చు, ప్రతిపక్షాలు అడగొచ్చు, అధికారంలో ఉన్నారు, పాదయాత్రలు ఎందుకు చేస్తా ఉన్నారని. అధికారంలో ఉన్నప్పుడే పాదయాత్ర అవసరం. దానికి కారణం పాదయాత్రల వల్ల మేము మీ చెంతకు చేరుకునే అవకాశం ఉంటుంది, మీరు చెప్పే మాటలు వినే అవకాశం ఉంటుంది. మీతో కాళ్ళతో కాళ్ళు గడిపి నడిపినప్పుడు జరిపిన సంభాషణలు, మీరు ఇచ్చిన సలహాలు, సూచనలు ప్రభుత్వాన్ని నడుపుతున్న రేవంత్ రెడ్డి గారికి చేరవేసే అవకాశం ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, 2023కు ముందు మా ఆది నాయకులు సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అందరూ కూడా తుక్కుగూడ సభలో ఇచ్చిన వాగ్దానం 6 గ్యారంటీలు, 42% రిజర్వేషను ప్రజలు నమ్మి ఓటేసినారు. కారణం, సోనియా గాంధీ గారు ఒక మాట ఇస్తే మాట నిలబడతారని తెలంగాణ ఇచ్చిన సందర్భంలో గుర్తుపెట్టుకున్న ప్రజలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తీసుకురావాలి, సోనియా గాంధీ గారి మాటలు నమ్మాలని కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చినారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా అధిరోహించినారు. అంతా కూడా ప్రైవేట్ వ్యక్తుల పరం చేసిన పాపాన పోయిండు కేసీఆర్. అందుకే పాపాలు జరిగి ఫామ్ హౌస్ కి పరిమితమైనాడు. మీ జిల్లా నాయకుడు హరీష్ రావు గారు 6 అడుగులు ఉంటాడు, నోరెప్పితే అబద్ధాలు చెప్తా ఉన్నాడు. బనకచర్ల ప్రాజెక్టు కట్టడమైంది ఆంధ్ర ప్రాంతంలో. ఎవరి చేతకానితనం వల్ల కట్టింది? హరీష్ రావు కాదా? హరీష్ రావు కేసీఆర్ సంతకం పెడితే, మనకు రావాల్సిన నీటి వాటా తాకట్టు పెడితే ఇలా బనకచర్ల నిర్మాణం అయింది. మన ఆట ఎత్తుక ప్రమాదం ఉంది. ఇలా లోకేష్ మాట్లాడుతూ ఉన్నాడు కేసీఆర్ యొక్క మంచితనం గురించి. రేవంత్ రెడ్డి గారు, మేము మీ ద్వారా తెలంగాణ ప్రజలకు చెప్తా ఉన్నాం, ఒక్క నీటి చుక్క బొట్టు కూడా పోనీయము.
మీరు తాకట్టు పెట్టిన నీటిని వెనక తీసుకొచ్చే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి సర్కారు ఉందనే మాట చెప్తా ఉన్నాను. హరీష్ రావు గారు అబద్ధాలు ఆడుతా ఉన్నారు, సంతకాలు పెట్టినారు, ఇవాళ ఏం తెలియనట్టు మాట్లాడుతూ ఉన్నారు. మిత్రులారా, రాజకీయాల్లో ఒక నిబద్ధత ఉండాలి, ఒక స్టాండర్డ్స్ ఉండాలి. రోజు ఆడిన అబద్ధం ఆడకుండా ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి 10 ఏళ్లు పాలించినటువంటి కేసీఆర్ ఒక దూరదృష్టి లేకుండా 15 లక్షల కోట్ల అప్పులు ముంచేస్తే ఇలా నెలకి 6,000 ఏమన్నా 6,500 కోట్లు వడ్డీ అసలు కడతా ఉన్నాం. ఎవరు చేసిన పాపం అది? కేసీఆర్ చేసిన పాపానికి మనం వడ్డీ కడతా ఉన్నాం.
అయితే రెండో రోజు చూసినట్లయితే రెండో రోజు ఆలూరు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో మంత్రి సీతక్కతో పాటు ఏఐసిసి నేత మీనాక్షి నటరాజన్, వీళ్ళ స్థానిక ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా శ్రమదానం నిర్వహించారు. అనంతరం అంకాపూర్లో ఏర్పాటు చేసిన గల్ఫ్ కార్మికులతో రైతులతో సమావేశం నిర్వహించి తేనీటి విందుని స్వీకరించారు. అనంతరం అర్గుల్లో నిర్వహించిన ఉమ్మడి జిల్లా ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించి త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు దిశానిర్దేశం చేశారు. ఈ పాదయాత్ర సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో జోష్ వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రధాన ఎజెండాగా చూసినట్లయితే పార్టీకి పూర్వ వైభవం తెచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ మటుకు కసరత్తు చేస్తుంది. అందరినీ ఎక్కడ కూడా అంతర్గత విభేదాలు లేకుండా అందరూ ఏకతాటిపై వచ్చి స్థానిక ఎన్నికల్లో కృషి చేయాలని చెప్పేసి మీనాక్షి నటరాజన్ నేతలకు దిశానిర్దేశం చేశారు.